ఏం చేస్తున్నావా?
వంకాయలు తెంపుతున్నా సిరి.
ఎన్నిసార్లు అయింది తెంపబట్టి?
ఇది ఐదోసారి, ఐదోసారి అమ్మ.
ఇది ఎట్లా కాసినాయి చూపి ఒకసారి. మందేమన్నా వేసినావా వీటికి?
ఏం మందేసలేనమ్మా.
ఎట్లా కాసినాయి మరి? ఊకనే కాసినాయా?
ఊకనే కాసినాయి, మొక్కలు వేసిన, నీళ్ళు పోసిన, ఇంక అంతే అమ్మ.
అవే కాసినాయి కదా?
అవే కాసినాయి చూడమ్మ.
ఏం మందులు కొట్టలే, మందులు వేయలే?
ఏం మందులు కొట్టలే, మందులు వేయలే.
మంచిగా కాస్తున్నాయి, పురుగు లేదు ఏం లేదు కదా?
పురుగు లేదు, ఏం లేదు.
టేస్ట్ బాగున్నాయా?
టేస్ట్ బాగున్నాయి.
ఇది ఒకసారి చూపి, ఎన్ని వెళ్ళినాయి ఇప్పుడు వంకాయలు? మంచి సైజు ఉన్నాయి కదా?
మంచిగా సైజే ఉన్నావమ్మా.
ప్రతి సంవత్సరం ఇంటి దగ్గరనే వేస్తావు కదమ్మా?
ప్రతి సంవత్సరం ఇంటి దగ్గరనే వేస్తా.
ప్రతిసారి కూరగాయలు తప్పిపోతున్నాయి కొనేది, మళ్ళీ ఆర్గానిక్గా పండుతున్నాయి.
మళ్ళీ ఆర్గానిక్గా వండుతున్నాయి. మాట్లాడుతుంది.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ చెప్పింది విన్నారు కదా, ప్రతి ఇయర్ కూడా వేస్తుంది అనమాట. ఎప్పుడు కూడా మందులు వేయకుండానే పండుతాయి. ఇక్కడ చూడండి, ఇప్పటికీ ఐదోసారి అయింది తెంపబట్టి. తెంపిన ప్రతిసారి ఇవన్నీ మొక్కల నుంచే దగ్గర దగ్గర 2.5, 2, 3 కేజెస్ వరకు వస్తుంటాయి. మనకి ఎంత లాభం ఇట్లా వేసుకోవడం వల్ల. కాకపోతే కొంచెం ఓపికతో చేసుకుంటే అంత మంచిగానే ఉంటుంది. వీళ్ళు వ్యవసాయం చేసేటోళ్ళు కాబట్టి వీళ్ళకి ఇంకా ఏవైనా వేయడం ఈజీనే. ఎవరైనా ఇంటి దగ్గర మంచి ప్లేస్ ఉంటే వేసుకోండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ మా అమ్మ చేసిన ఇంటి దగ్గర పెరట్లో పండించే మొక్కల గురించి మీకు వీడియోస్ కావాలంటే చెప్పండి, అప్లోడ్ చేస్తాను. కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తే మాత్రం ఇంకా కొన్ని వీడియోస్ పెట్టడానికి ముందుకు వస్తాం. ఇలాంటి వీడియోస్ కూడా కొంచెం లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అప్డేట్ గురించి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే బటన్ మాత్రం మర్చిపోకండి. Okay, bye friends. చూడండి ఫైనల్గా ఎలాంటి పురుగు లేదన్నారు, పురుగు వచ్చింది ఏందనుకోకండి. ఆ ఒక్కదానికి మాత్రమే ఉండింది. దాన్ని కూడా జెన్యున్గా చూపించాలి కాబట్టి చూపిస్తున్నా.
ఇది వద్దులే.